అదే గొప్పతనం. ఎవరు శ్రీమతి నెల్లూరు అయినా కూడా ఎవరు బాధపడకుండా అందరూ సపోర్ట్ చేసి రాబోయేటువంటి కార్యక్రమాలకి ఎప్పుడు కూడా మీరందరూ సపోర్ట్ చేయాలి. కేవలం ఏదో కృష్ణాన్ని అనుకుంటున్నారు అనుకోకుండానే మీరందరూ కూడా సపోర్ట్ చేసి వారు ఎంతో మాకు గట్టిగా సహకరించారు. అలాగే లక్ష్మీబాబు మేడం గారు దాంట్లో మాకు ఎప్పుడు సహకరిస్తారు. అలాగే భవానీ గారు బొటిక్ వస్త్రాలు కష్టపడి మేడం గారు కూడా లాస్ట్ ఇయర్ అంతా కష్టపడి చేశారు. అలాగే హైదరాబాద్ నుంచి ఎన్నో సినిమాలు తీసిన డైరెక్టర్ శివ గారు రావడం, జడ్జిగా రావడం జరిగింది. ఎందుకంటే మనం జడ్జిమెంట్ కంటే కూడా వాళ్ళ జడ్జిమెంట్ బాగుంది చెప్పి వాళ్ళు తీసుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా జడ్జిమెంట్ చేస్తున్నారు. నేను చెప్పింది అంటే సమాజంలో ఎందుకు చేస్తున్నామంటే ఎప్పుడూ కూడా మనకి దేవుడు డబ్బిచ్చాడు, అందం ఇచ్చాడు, మంచి కుటుంబాన్ని ఇచ్చాడు. కానీ ఇలాంటి వాటిని మనం ఎందుకు ముందుకు వెళ్ళకూడదు, సంతోషం కలగకూడదు అనే ఉద్దేశంతోనే నేను ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తున్నాను. యాక్చువల్గా నా వృత్తి వేరు, కానీ సమాజంలో ఎవరో ముందుకు వెళ్తే దానికి ముందుకు పోయి కార్యక్రమాలు చేయాలని ఉద్దేశంతో చేస్తున్నాను. దీంట్లో 11 మంది శ్రీమతులు చాలా చక్కగా చేశారు. చాలా చక్కగా ఉందంటే వాళ్ళు సుమారు ఎంతో ఖర్చు పెట్టి వాళ్ళ డైట్ కంట్రోల్ చేసి సుమారు 4 రోజులు భోజనాలు తగ్గించి ఎంతో కష్టపడ్డారు. వాళ్ళని చూస్తే తప్పకుండా 11 మంది విన్నర్స్ ప్రకటించారు. కాకపోతే మన ప్రోటోకాల్ ప్రకారం ముగ్గురే కాబట్టి మిగతా వాళ్ళు కూడా ఫీల్ అవ్వడం. దానికి సీనియర్ వారికి లతీఫా గారు కూడా ముఖ్యంగా డాడీ గారికి కాబట్టి మనం అందరం కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలని చెప్పేసి నా కోరిక. కాబట్టి నేను ప్రతిరోజు కూడా మనం చెప్తున్నాము, ఏది శాశ్వతం కాదు, ఏ ఆస్తి మనం అన్ని వదిలేసుకోవాల్సిందే. అందం కూడా శాశ్వతం కాదు, వయసు వచ్చే కొద్దీ అందం కూడా కలిగిపోతుంది. ఏ వయసులో చేయాలి కాబట్టి ఆ వయసు వచ్చారు కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి కార్యక్రమం దయచేసి సపోర్ట్ చేయండి. విన్నర్స్ మాత్రం కాలేజీ మాత్రం దయచేసి నన్ను మాత్రం ఈ టీం మాత్రం, ఎందుకంటే జడ్జి హద్దుగా సినిమా, చిన్న సినిమాలు ఎప్పుడు ప్రేక్షకులు ఆదరిస్తున్నారో దానివల్ల సినిమాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఒక నెల్లూరులోనే ఎక్కువ సినిమాలు షూట్ జరుగుతున్నాయి. ఈ సినిమాలలో మన తెలుగు వారే నటించాలి, తెలుగు వారే ఉండాలనే ఉద్దేశంతో మేము కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఈ 23 విన్నర్స్ కూడా సినిమాలో వెళ్ళడం జరిగింది, సినిమా నటిస్తున్నారు. అలాగే మిగతా ఆర్టిస్టులు అందరూ కూడా దీంట్లో నటించిన సినిమా జరుగుతుంది. నా ఉద్దేశం ఏంటంటే ఎక్కడో బాంబే నుంచో తీసుకొచ్చే హీరోయిన్స్ కాకుండా మన వాళ్ళే హీరోయిన్స్ గా తయారవ్వాలని చెప్పేసి నేను ప్రోత్సహిస్తూ దానికి 100% సక్సెస్ చేశాను. కాబట్టి మీరందరూ కూడా ఒక ఈవెంట్ చేసేందుకు ఇప్పుడే బాలు గారు చెప్పినట్టుగా అందరూ సపోర్ట్ చేయాలి. వారు ఎంతో ఖర్చుతో కూడుకుంది కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలకి ప్రోత్సహిస్తూ సపోర్ట్ చేస్తే రాబో రోజుల్లో అనేక కార్యక్రమాలు జరుగుతాయి. ఏదో 23, 22, 20 ఈరోజు సమాజంలో ఒక సెలబ్రిటీ మంచి మనసు ఉంది అనే ఉద్దేశంతో ఈ miss Nellore, శ్రీమతి నెల్లూరు, సత్యభామ, mister Missus Nellore ఇవన్నీ కూడా కంటిన్యూ చేసుకొచ్చాము. ఈ మంత్ లాస్ట్ మంత్లో మిస్ నెల్లూరు చేసాము, దాంట్లో నటరాజ్ ఈవెంట్స్ ద్వారా చేసాము. అలాగే సత్యభామ శ్రీమతి నెల్లూరు చేయాలని బ్రూస్కో ఈవెంట్ సూర్యరెడ్డి గారిని పిలిపించి శ్రీమతి నెల్లూరు కార్యక్రమం చేయమని చెప్పారు. వారు ఎంతో కష్టపడి అందరినీ ఒక వేదిక చేసి ఈ కార్యక్రమం చేసే ప్రత్యేకంగా చప్పట్లతో సూర్యుడి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సమాజంలో
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.